అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు మూడు ఎకరాలకు ఎవరెవరు అకౌంట్లో అయితే రైతు భరోసా డబ్బులు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి కార్యక్రమం చేయండి. అలాగే అందరికీ ప్రతి ఒక్కళ్ళకి వీడియో షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి, ఎందుకంటే చాలా కీలకమైనటువంటి వీడియో ఇది. రైతు భరోసా ఇప్పటి వరకు ఎవరెవరు అకౌంట్లో అయితే డబ్బులు రాలేదో, ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ ఎకరం ఎకరానికి రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు పడ్డటువంటి రైతులు ఎవరెవరికైతే రైతు భరోసా డబ్బులు కట్ అయినాయో వాళ్ళు కూడా ఈ వీడియో చూడండి, అందరికి షేర్ చేయరు. ఎందుకంటే చాలా మంది రైతులు నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు, మెసేజ్లు చేస్తా ఉన్నారు, అన్న నెక్స్ట్ స్టెప్ ఏం చేద్దాం, మరి మాకు రైతు భరోసా ఇప్పటిదాకా రాలేదు, ఎకరానికి ఉన్నటువంటి రైతు భరోసా డబ్బులు రాలేదు, రెండు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి రాలేదు, మూడు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి రాలేదు, ఆఖరికి పది గుంటలు, పదిహేను గుంటలు, ఇరవై గుంటలు ఉన్నటువంటి రైతులకు కూడా రైతు భరోసా డబ్బులు ఇప్పటిదాకా అకౌంట్లో పడలేదు. మరి ఏం చేద్దాం, ఎట్లా ముందుకు పోదామన్నా ఏ అధికారులను కలిసినా కూడా ఏ అధికారి పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, కలెక్టర్ ఆఫీస్లో కూడా పట్టించుకునే పరిస్థితి లేదు, ఎంఆర్ఓ ఆఫీస్లో పట్టించుకుంటలేరు, ఏడీ పోయినా కూడా మమ్మల్ని చాలా తిప్పలు పెడతా ఉన్నారు, బ్యాంకుకు పోతే బ్యాంకులో మాకు సంబంధం లేదని చెప్తా ఉన్నారు, ఏం చేద్దామో చెప్పండి అని చెప్పి చాలా మంది రైతన్నలు మాట్లాడుతున్నటువంటి మాట. చాలా మంది నాకు ఫోన్లు చేసి సజెషన్స్ అడుగుతా ఉన్నారు, అన్న మా కోసం మీరు ఇన్ని రోజులు నిలబడ్డారు, ఇంకా మీరు నా కోసం నిలబడాలన్నా అని చెప్పి చాలా మంది రైతన్నలు చెప్తా ఉంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మా నాన్న గుడి ఇప్పటిదాకా రైతు భరోసా రాలే, రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మా నాన్నకు పూర్తి స్థాయిలో రాలేదు. కాబట్టి నేను కూడా ఒక బాధితున్నే. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఇప్పటి వరకు ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు, రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు, మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా డబ్బులు ఇప్పటిదాకా పడకపోతే, ఇప్పటిదాకా మీ అకౌంట్లో డబ్బులు రాకపోతే మీరందరూ మంగళవారం రోజు, మంగళవారం ఏ రోజు అవుతుంది ఒకసారి నేను డేట్ కూడా చూస్తా, మంగళవారం ఏ రోజు అవుతుంది ఏం కథ అనేది. మంగళవారం రోజు మీరందరూ ప్రజాభవన్కి రండి. ప్రజాభవన్కి ప్రజావాణి కార్యక్రమంలో మనం అందరం పాల్గొందాం. మనం మంగళవారం రోజు ఆ ఎన్నో తారీఖు, ఇరవై ఏడో తారీఖు అవుతుందా మంగళవారం? కాదు, ఇరవై ఐదో తారీఖు. ఇరవై ఐదో తారీఖు మంగళవారం రోజు మీరు అందరూ ప్రజావాణికి రండి. ప్రజాభవన్కి మీరు డైరెక్ట్ గూగుల్ మ్యాప్లో ప్రజాభవన్ అని కొట్టండి, మీకు ప్రజాభవన్ దగ్గరకు వస్తారు. ప్రజాభవన్కి పది గంటల లోపు పది గంటల లోపు పొద్దుగాల మీరు అందరూ ప్రజాభవన్కి రండి. ప్రజాభవన్కి నేను కూడా వస్తా. మీరు ఎవరెవరు ప్రజాభవన్కి వస్తారు ఏందనేది ఒకసారి నాకు వాట్సాప్లో డీటెయిల్స్ కూడా పంపేటటువంటి కార్యక్రమం చేయండి. Nine six seven six eight seven three six two six అనేటటువంటి ఈ నెంబర్కి మీరు ఒక్కసారి నాకు ఎవరెవరు ప్రజాభవన్కి రానికి రెడీగా ఉన్నారు, ఎవరెవరికి రైతు భరోసా డబ్బులు రాలేదో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఒక్కరోజు టైం వేస్ట్ అయినా పర్లేదు, ఏదైనా మీకు ఎమర్జెన్సీ పని ఉంటే ఆ రోజు పని ఇడిచిపెట్టుకోండి, మీకు రైతు భరోసా డబ్బులు రావాలి. రుణమాఫీ కాని వాళ్ళు కూడా, రుణమాఫీ కానటువంటి రైతులు కూడా, రెండు లక్షల రుణమాఫీ కానటువంటి రైతులు కూడా ప్రజావాణికి రండి. ప్రజావాణిలో మనం దరఖాస్తు పెట్టుకుందాం. మనం కరెక్ట్గా ముందుకు పోదాం. ప్రభుత్వానికి మన బాధను తెలుపుకుందాం, ప్రభుత్వానికి మన బాధ చెప్దాం. అట్లనే మన ఛానల్ పరంగా మన ఛానల్ పరంగా ప్రభుత్వానికి ఏమైతే చెప్పాలో అవన్నీ చెప్దాం. ఎవరెవరికి రైతు భరోసా రాలేదు ఏందనేది మీరు పట్టా పాస్ పుస్తకం కూడా తీసుకురండి. మీకు సంబంధించిన పట్టా పాస్ పుస్తకం, మీకు సంబంధించినటువంటి డాక్యుమెంటు, ఆధార్ కార్డు తీసుకురండి, పట్టా పాస్ పుస్తకం తీసుకురండి, అట్లనే మీకు సంబంధించిన రేషన్ కార్డు పట్టుకురండి, అట్లనే మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా తీసుకొని రాలి. తీసుకొని ప్రజావాణికి రండి అందరూ. ఎవరెవరికి రైతు భరోసా రాలేదు, ఎవరెవరికి రుణమాఫీ ఇప్పటిదాకా కాలేదో వాళ్ళందరూ ప్రజావాణికి రండి. మళ్ళీ చెప్తున్నా, మంగళవారం రోజు, ఈరోజు శనివారం, రేపు ఆదివారం, సోమవారం, దాదాపు రెండు మూడు రోజులు ఉంది ఇంకా టైము. ఇరవై ఐదో తారీఖు మంగళవారం రోజు మనం అందరం ప్రజాభవన్ దగ్గర కలుద్దాం. ప్రజాభవన్ దగ్గర not only TR TV, అన్ని మీడియా ఛానల్ వాళ్ళని పిలుస్తా. అన్ని మీడియా ఛానల్ వాళ్ళు వస్తారు ప్రజాభవన్కి. ప్రజాభవన్కి మీడియా ఛానల్ వాళ్ళు వచ్చి మీ బాధలను తెలుసుకుంటారు ఖచ్చితంగా. మీకు రైతు భరోసా ఎందుకు రాలే, రైతు భరోసా ఎందుకు కట్ అయింది, ఒక్కొక్క రైతుకు ఎకరం ఇరవై గుంటల పొలం ఉంటే ఇరవై గుంటలకు మాత్రమే పైసలు పడ్డాయి, ఎకరానికి పైసలు రాలే. పోనీ ఎకరానికి ఆరు వేలు రావాల్సినటువంటి పైసలు కేవలం పదిహేను వందలు రెండు వేల రూపాయలు మాత్రమే వచ్చింది. ఇవన్నీ కూడా మీడియాతో చెప్పండి, మీడియాతో మీ బాధలన్నీ షేర్ చేసుకోండి. Not only Rythu Bharosa, not only రుణమాఫీ, ఇంకేమైనా బాధలు ఉంటే రైతులకు, ఇంకేమైనా రైతులకు బాధలుంటే మీరందరూ ప్రజావాణికి రండి. మనం ప్రజావాణిలో అక్కడ దరఖాస్తు పెడదాం. మనకి మనం దరఖాస్తు ఎట్లా రాయాలో ప్రజావాణిలో అంటే నేను ఉంటా, నీతో పాటు నేనుంటా, నేను అక్కడే ఉంటా, మీతో మాట్లాడతా. మన TR TV Telangana ఛానల్లో మీ బాధలన్నీ నేను రికార్డ్ చేసుకుంటా, చేసుకొని ఇదంతా కూడా నేను మీడియాకి ఇచ్చేస్తా, మన ఛానల్లో అప్లోడ్ కూడా చేస్తా వీడియో. ఇగో ప్రభుత్వానికి చెప్తా, ఇగో మా రైతులు ఇట్లా ఇబ్బంది పడతా ఉంటారు, మా రైతులు ఇంత అవస్థ పడతా ఉన్నారు, ఇప్పటిదాకా రైతు భరోసా పైసలు రాలే, రుణమాఫీ రాలే, మా రైతులందరూ ఆగమాగం అవుతారు, వీళ్ళకి ఇమీడియట్ డబ్బులు ఇవ్వమని చెప్పి ప్రజావాణిలో అక్కడ ఉన్నటువంటి అధికారులకు మనం దరఖాస్తు పెడదాం, రాద్దాం. ఇగో నా పట్టా పాసు పుస్తకం నెంబర్ ఇది, మా ఊరు ఇది, మా మండలం ఇది, మా బ్యాంక్ ఇది, నా కథ ఇది, నాకు పోయినసారి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు భరోసా వచ్చింది, ఈసారి నాకు రైతు భరోసా రాలేదు అని చెప్పి మనం రాద్దాం. రాసి కింద మన సంతకం పెడదాం, మన ఫోన్ నెంబర్ ఇద్దాం, మన డీటెయిల్స్ ఇచ్చి ప్రజావాణిలో ఒక దరఖాస్తు పెడదాం. ఫస్ట్ అయితే ఈ పని చేద్దాం. ఎందుకంటే ఏ అధికారి దగ్గర పోయినా కూడా పని అయితలేదు, ఎవరి దగ్గర పోయినా పని అయ్యే పరిస్థితి లేదు. ఇలా ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, మూడు ఎకరాల లోపు రైతు భరోసా అందరికి ఇచ్చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. మరి మూడు ఎకరాల లోపు ఎవరెవరికి వచ్చింది రైతు భరోసా, ఏడికి వచ్చింది రైతు భరోసా, ఇవన్నీ తెలవాలి కదా. అందుకే నేను రైతన్నలకు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, పిలుపునిస్తా ఉన్నా రైతన్నలకు, ప్రజావాణికి పోదాం, ప్రజావాణిలో దరఖాస్తు పెట్టుకుందాం, ప్రజావాణికి మీరు అందరూ రండి అని చెప్తున్నా. రైతు భరోసా రానటువంటి వాళ్ళు, రుణమాఫీ కానటువంటి వాళ్ళు మీరందరూ ప్రజావాణికి రండి అంటే ప్రజాభవన్ దగ్గరికి రండి. ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది అక్కడ. అక్కడ not only TR TV, నేను ఒక్కనే కాదు, చాలా మంది మీడియా వాళ్ళు వస్తారు. వాళ్ళతో మీ బాధలు చెప్పొచ్చు, మీకు ఎందుకు రైతు భరోసా రాలేదనేది మీరు క్వశ్చన్ చేయొచ్చు, మీ డీటెయిల్స్ ఇవ్వచ్చు, మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది అక్కడ ఉన్నటువంటి మీడియాకి మన బాధలన్నీ మనం షేర్ చేయొచ్చు. కాబట్టి మన సమాజం అంతా తెలుస్తుంది కదా, మనం పడుతున్నటువంటి బాధ, మనం పడుతున్నటువంటి తిప్పల సమాజానికి అర్థమవుతుంది కదా. ఒక్కరోజు పని ఇడిచిపెట్టుకోరు, ఏం కాదు.
మన కోసం అన్ని జరగాలంటే కొన్ని రోజులు పని విడిచిపెట్టుకోవాలి మనం. ఒక్కటే ఒక రోజు మంగళవారం మాత్రం పది గంటల లోపు ప్రజాభవన్ దగ్గరికి రండి. ఎవరెవరు ప్రజాభవన్కి రావడానికి రెడీగా ఉన్నారో వాళ్ళు nine six seven six eight seven three six two six అనేటటువంటి నెంబర్కి నాకు వాట్సాప్లో నేను వస్తున్నా అని చెప్పి ఒకసారి మెసేజ్ చేయండి. లేకపోతే మీరు కామెంట్ బాక్స్లో I am with you, నేను వస్తున్నా అని చెప్పి ఒకసారి మెసేజ్ చేయండి. మీకోసం రండి, నా కోసం వద్దు, నా కోసం వద్దు, మీకోసం రండి. మీ సమస్యల కోసం మీరు ప్రజాభవన్ దగ్గరికి రండి. మనం మీడియాతో కూడా మాట్లాడదాం. ఆ రోజు ప్రభుత్వానికి చెప్దాం, మాకెందుకు రైతు భరోసా రాలేదనేది ప్రభుత్వాన్ని అడుగుదాం. మనకెందుకు మన సమస్యలన్నీ మనం దరఖాస్తు పేపర్లో రాసి ప్రభుత్వానికి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మనం ఏం చేయాలంటే ఫస్ట్ ప్రభుత్వానికి చెప్పాలి, సార్ మాకు ఇగో రైతు భరోసా పైసలు ఇన్ని రాలేదు, ఇది కథ అని చెప్పి ఒక దరఖాస్తు పెడదాం. పెట్టిన తర్వాత ఒక పది రోజులు వెయిట్ చేద్దాం. పది రోజుల తర్వాత కూడా దరఖాస్తు ఇచ్చిన తర్వాత రైతు భరోసా రాలేదు అంటే అప్పుడు మనం స్టార్ట్ చేద్దాం పోరాటం. అప్పుడు పోరాటం స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే వీళ్ళు ఏమంటారు, ఎకరం లోపు అందరికి వచ్చేసినాయి, రెండు ఎకరాల లోపు అందరికి వచ్చేసినాయి, మూడు ఎకరాల లోపు అందరికి వచ్చేసినాయి అని చెప్తున్నారు. కాబట్టి ఎవరికి వచ్చింది ఏందనేది ఇప్పుడు క్లారిటీ వస్తుంది కదా. అందుకే నేను రైతులను నన్ను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనం ఎవరితో తగాదాలు పెట్టుకోవద్దు, ఎవరితో పంచాయతీలు వద్దు. మనకు రైతు భరోసా పైసలు ఎందుకు రాలే, ఇప్పటిదాకా మాకు రాలేదు అని చెప్పి ఒక దరఖాస్తు పెట్టుకుందాం, లీగల్గా ముందుకు పోదాం, ప్రభుత్వాన్ని సహకరిద్దాం, ప్రభుత్వానికి చెప్దాం, మన బాధలన్నీ చెప్పుకుందాం ప్రభుత్వంతో. మనకి ఇప్పుడు పెద్దన్న రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి మనకు పెద్దన్న లెక్క. మనకు తెలంగాణకు రాజు రేవంత్ రెడ్డి, తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మనకి ఇప్పుడు పెద్ద కూడా రేవంత్ రెడ్డి కదా. రేవంత్ రెడ్డికి మన రైతన్నల బాధలు తెలవాలంటే మనం దరఖాస్తు పెట్టుకుని ఇద్దాం ప్రజాభవన్లో. మనకు ఆప్షన్ ఉంది కదా, ఆ ఆప్షన్ని మనం యూటిలైజ్ చేసుకుందాం, ఆ ఆప్షన్ని మనం కొంత వాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అందుకే మీకు చెప్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా రైతన్నలకు, మీరు చాలా మంది నన్ను అడుగుతా ఉన్నారు, నాకు ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, అన్న రైతు రైతు బంధు రాలేదు, రుణమాఫీ కాలేదు, ఏం చేద్దాం, ఎట్లా ముందుకు పోదాం, ఏదో ఒకటి చెప్పండి అన్న అని చెప్పి చాలా మంది రైతన్నలు అడుగుతున్నారు. కాబట్టి మంగళవారం రోజు మీరు ప్రజాభవన్కి రండి. ప్రజాభవన్ దగ్గరికి నేను వస్తా. నేనైతే ఏడు గంటలకే కూర్చుంటా, అడిగి పోయి ఏడు గంటలకే నేను కూర్చుంటాను. ప్రజాభవన్కి డైరెక్ట్ రండి. ఎట్లా పోవాలనేది కూడా మీకు చెప్తా. మీరు డైరెక్ట్ ఏం చేయండి అంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఉప్పల్కి రండి, ఉప్పల్ దగ్గరికి రండి. ఉప్పల్లో మెట్రో మెట్రో ఎక్కండి. ఉప్పల్లో మెట్రో టికెట్ డైరెక్ట్ మీరు బేగంపేట తీసుకోండి, బేగంపేట టికెట్ తీసుకోండి, బేగంపేటలో దిగండి. బేగంపేటలో అయినా దిగొచ్చు, ఆ బేగంపేటలోనే దిగండి. బేగంపేటలో దిగి బేగంపేట పక్కనే నడుచుకుంటూ పోవచ్చు. మీరు డైరెక్ట్ బేగంపేట పక్కనే నడుచుకుంటూ పోవచ్చు ప్రజాభవన్కి. ప్రజాభవన్ దగ్గరికి రండి. ప్రజాభవన్కి వస్తే మనం అందరం డిస్కస్ చేసుకుందాం, అందరూ మాట్లాడుకుందాం. లేకపోతే మీరు పంజాగుట్టలో దిగండి, పంజాగుట్ట మెట్రో స్టేషన్లో దిగొచ్చు. అంటే మీరు డైరెక్ట్ అమీర్పేట పోతారు, అమీర్పేట నుండి పంజాగుట్టకు వస్తారు. పంజాగుట్టలో దిగినా లేకపోతే బేగంపేటలో దిగినా మీరు ఎక్కడ దిగినా ప్రజాభవన్ దగ్గరికి పోతారు. కాబట్టి మీరు ప్రజాభవన్ దగ్గరికి రండి. మన సమస్యలకు పరిష్కారం ప్రజాభవన్లోనే చూసుకుందాం. ప్రజాభవన్ ముందే మనం రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేద్దాం. అక్కడే మన రైతుల బాధలు, రైతుల కష్టాలు, రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ అక్కడే మాట్లాడుకుందాం. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా మీకు, ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా. Not only రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా రుణమాఫీ, కొంతమంది పోడు భూములకు సంబంధించినటువంటి రైతులు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ బాధలు కూడా కొంతమంది అధికారులు చేస్తున్నటువంటి అరాచకం, పోలీసులు కొంతమందిని కొడతా ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు. రైతులు చాలా మంది అవస్థ పడుతున్నారు, వాళ్ళ భూములు కోల్పోతా ఉన్నారు రైతులు, రైతుల భూములు కొంతమంది కబ్జాలు పెడతా ఉన్నారు. ఇట్లా కూడా చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరందరూ మీ సమస్యల కోసం పరిష్కారం కావాలి అంటే ఒక్క అడుగు ముందు పెడదాం, ప్రజాభవన్కి వెళ్దాం, ప్రజావాణిలో పాల్గొందాం, ప్రజావాణికి వచ్చి ఒక్కసారి మనం దరఖాస్తులు పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూద్దాం, ట్రై చేద్దాం, ఏమైతుంది. ఇన్ని రోజులు వెయిట్ చేసినాం, ఇప్పుడు ఒకసారి అవకాశం వచ్చింది, చూద్దాం. మంగళవారం రోజు రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే నన్ను చాలా మంది ఫోన్లు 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 చేస్తూ ఉంది. ఇవన్నీ ఫోన్లే, ఇవన్నీ ఫోన్లు కాబట్టి నేను చెప్తున్నా, ఇవన్నీ ఫోన్ కాల్స్లే, ఇన్ని ఫోన్లు వస్తున్నాయి కాబట్టి నేను చెప్తున్నా, అన్ని డేటా తీసుకొని పెట్టిన కాబట్టి ఈ ఫోన్లు ఇన్ని వస్తున్నాయి కాబట్టి సో కాబట్టి మీకోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంటుంది. జనవరి ఇరవై ఆరవ తారీఖు నుండి ఇప్పటి వరకు మీకోసమే పనిచేస్తూ ముందుకు వచ్చిన కాబట్టి ఇప్పటి వరకు కూడా మీకోసమే పనిచేస్తా, ఇప్పుడు మీకోసమే పనిచేస్తా. మీకు రైతు రైతు రుణమాఫీ కావాలి, రైతు భరోసా వచ్చేదాకా మీకోసం కొట్లాడతా, కాస్త మీకోసం ఫైట్ చేస్తా. ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేద్దాం, నిలదీద్దాం. మీరు ప్రజాభవన్కి రండి, మీ డాక్యుమెంట్స్ తీసుకొని రండి, మనం ప్రజాభవన్లో మాట్లాడదాం. ఎవరెవరు వస్తున్నారు ఏందనేది వాట్సాప్లో ఒకసారి నేను వస్తున్నా అని మెసేజ్ చేయండి, మనం అక్కడే డిస్కస్ చేద్దాం. నేనే మాట్లాడతా మీతో, మీడియాతో నేనే మాట్లాడిస్తా, నేనే మన TR TV Telangana లోగో పట్టుకుంటా, లోగో పట్టుకొని మీకు ఎంత ఎన్ని ఎకరాలు రావాలో, ఏం కథ ఏంది అనేది మొత్తం డీటెయిల్స్ కనుక్కుంటా, డీటెయిల్స్ అడుగుతా. మీరు నేను అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ఇవన్నీ మనం సోషల్ మీడియాలో వైరల్ చేద్దాం, ఇవన్నీ కూడా మనం మీడియాకి ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. ఎందుకంటే మన బాధలు ప్రభుత్వానికి తెలిస్తే ప్రభుత్వం రెస్పాన్స్ అయ్యేటటువంటి కార్యక్రమం కనబడుతుంది. మనం మన ఇంటికాడ ఉంటాం, నాకు రైతు బంధు రాలే, నాకు రుణమాఫీ కాలేదంటే ఎవరికి తెలుస్తుంది? మన బాధ సమాజానికి తెలవాలి, మన బాధ అధికారులకు తెలవాలంటే మనం బయటకు వచ్చి మాట్లాడాలి. బయటకు వచ్చి మాట్లాడితే తెలుస్తుంది కదా. ఉత్తగానే ఇంటికాడ కూర్చుంటే ఏడైతుంది పని? ఏదైనా పని కావాలంటే ముందస్తు పోరాటం చేయాల్సిందే. కాబట్టి ఇప్పుడు చేద్దాం. రైతుల కోసం నిలబడడానికి నేను రెడీగా ఉన్నా, మీకోసం మీరు పోరాటం చేయడానికి రెడీగా ఉన్నారా లేదా? నేను రైతుల కోసం నిలబడడానికి సిద్ధంగా ఉన్నా, మీకోసం మీరు నిలబడడానికి రెడీగా ఉన్నారా లేదా అనేది మీరే ఆలోచించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది నన్ను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, మా కోసం మీరు నిలబడినందుకు thanks అని చెప్పి మా రైతన్నలందరూ కూడా నన్ను అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చేతులు జోడించి thank you చెప్తా ఉన్నా. ప్రజాభవన్కి రండి, ప్రజాభవన్లో కలుద్దాం, మంగళవారం రోజు మాట్లాడుకుందాం, మంగళవారం రోజు డిస్కస్ చేద్దాం. ఎంతమందికి రైతు భరోసా రాలేదు ఏందనేటటువంటి అంశంపై అక్కడ డిస్కస్ చేద్దాం. దాదాపు ఒక ఐదు వందల నుండి ఆరు వందల మంది రైతులు కూడా రానికి రెడీగా ఉన్నారు. మీరు అందరూ రండి, ప్రజాభవన్లో మాట్లాడదాం. నేను అందుకే చెప్తున్నా, మీ ఊళ్ళో ఎవరికైనా రైతు భరోసా రాకపోతే, రుణమాఫీ కాకపోతే కూడా వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకురాలి, వాళ్ళు తీసుకొచ్చి అక్కడ మనం మాట్లాడదాం. ఇగో నాకు ఎకరం పట్టా పాస్ పుస్తకం ఉన్నది, ఈ ఎకరానికి నాకు రైతు భరోసా రాలే, నాకు ఎకరం ఇరవై గుంటలు ఉన్నది, ఇరవై గుంటలకి వచ్చింది ఎకరానికి రాలే ఎందుకు అని చెప్పి చాలా మంది రైతులు కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం దరఖాస్తు పెట్టుకుందాం. వాళ్ళందరికీ దరఖాస్తు పెట్టుకుని ప్రజాభవన్లో ఇద్దాం, మీడియాతో మాట్లాడదాం మాకు రాలేదని చెప్పి. ఇదంతా కూడా క్లారిటీ వస్తుంది కదా. కాబట్టి ఈ పని చేద్దాం. ఫస్ట్ మీరు ప్రజాభవన్కి రండి. ప్రజాభవన్కి, ప్రజాభవన్ ఎందుకంటే గతంలో ప్రగతి భవన్ ఉండే, కేసీఆర్ ఉన్నటువంటి ప్రగతి భవన్కి ఇప్పుడు ప్రజాభవన్ అని పేరు పెట్టారు.
దాంట్లో డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నివాసం అది. ఆ ప్రజాభవన్లోనే ప్రజావాణి అనేటటువంటి కార్యక్రమం పెట్టినారు. అల్లనే మనం అందరం పోయి దరఖాస్తు పెట్టుకుందాం. మీతో పాటు నేనుంటా, మీకోసం మీరుండమని చెప్తున్నా, గంతే. అంతకు మించి నేను ఏం చెప్పట్లేదు. చాలా మంది రైతులు అడిగినటువంటి ప్రశ్నకే నేను చెప్తా ఉన్నా. ప్రజాభవన్కి రండి, నా కెమెరా పట్టుకొని లోగో పట్టుకొని నేను కూడా వస్తా, మీ తరపున నేను మీడియాతో మాట్లాడతా, మీకోసం ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నా, మీకు రైతు భరోసా వచ్చేంత వరకు మీకోసం మాట్లాడతా. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన నాకు నమ్మకం ఉన్నది, గౌరవం ఉన్నది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన నాకు నమ్మకం ఉన్నది, భరోసా ఉన్నది, గౌరవం ఉన్నది. కాబట్టి ఆయన ఖచ్చితంగా మన ఇష్యూని మనం మీడియాకు చెప్పుకుంటే ఆయన ఖచ్చితంగా వీడియోలు చూస్తాడు, చూసి రెస్పాన్స్ ఇస్తాడు అనేటటువంటి బలమైనటువంటి నమ్మకం మనందరికీ ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని రెస్పెక్ట్ చేస్తూ, మనకు రైతు భరోసా రాని విషయం రేవంత్ రెడ్డి గారికి తెలియదు కదా, ఆయన ఏమనుకుంటాడు, అందరికి వచ్చిందేమో అనుకుంటాడు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి, ఆయన బిజీలో ఆయన ఉంటాడు. మన వీడియోలు బయటకు వచ్చిన తర్వాత ఆయన రియలైజ్ అవుతాడు, అయ్యో ఇంక ఇంతమందికి రాలేదా, ఇంక ఇంత మిస్టేక్ జరిగిందా, టకాటకా వాళ్ళకు కూడా ఏమని చెప్పి చెప్తాడు కదా. అప్పుడు అప్పుడు తెలుస్తుంది కదా, రేవంత్ రెడ్డి గారికి తెలుస్తుంది, అధికారులకు తెలుస్తుంది, మినిస్టర్లకు తెలుస్తుంది, అందరికి తెలుస్తుంది. మనం ఇంటికాడ కూర్చుంటే ఎట్లా తెలుస్తుంది? కాబట్టి మంగళవారం రోజు ఇరవై ఐదవ తారీఖు రోజు మీరు ప్రజాభవన్కి రండి, మనం మాట్లాడుకుందాం. అంతకు మించి నేను ఏం చెప్పట్లేదు. సరే, మీరు నన్ను తిట్టుకునేటోళ్ళు తిట్టుకోర్రి, పొగుడుకునేటోళ్ళు పొగుడుకోర్రి, ఇంకా ఏమైనా అనేటోళ్ళు అనుకోరు, నాకు ఇబ్బంది లేదు. నాకు రైతులే ఎజెండా, రైతులే ఇంపార్టెంట్, రైతుల కోసమే పనిచేస్తా, రైతుల కోసమే నిలబడతా అని చెప్పి మళ్ళీ ఒకసారి నేను రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. రండి, కలుద్దాం ప్రజాభవన్లో, ప్రజాభవన్లోనే డిస్కస్ చేద్దాం, ప్రజాభవన్లోనే మాట్లాడుకుందాం. Thank you so much.